జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. ఈరోజు రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలి అని కోరుతున్నాడు. దాని అర్థం ఏంటంటే, దెయ్యాలు వేదాలు వల్లించినట్లు కదా. ఐదేళ్ళు సామాన్యుడితో ముఖ్యమంత్రిగా ఉంటే ఒక్కడన్న గెలిచాడా? పోనీ తన ఎమ్మెల్యేలను గెలిచాడా? లేదు కదా. ఎవరిని గెలిచాడు? మంత్రి మంత్రులన్న గెలిచాడా? మామా అంటూ క్యాబినెట్ అనేది రాజ్యాంగబద్ధం కాబట్టి క్యాబినెట్ పెట్టుకున్నాడు. అప్పటి మంత్రిమండలి కూడా సంతకాలు ఆడబెట్టమంటే ఆడపెట్టింది. అంతే తప్ప ఎవడికి కూడా ప్రశ్నించేటటువంటి తత్వం ఆనాటి మంత్రులకు కానీ ఆ రోజు ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ ఎవ్వరికీ లేదు. జగన్మోహన్ రెడ్డి యొక్క ఏకస్వామ్యం నియంతృత్వం తప్ప ప్రజాస్వామ్యం మచ్చుకు కూడా కానరాకుండా ముప్పై సంవత్సరాలు నేనే మంత్రి, నేనే కంత్రి, నేనే దోచుకుంటా, నేనే దాచుకుంటానన్న పరిపాలన చేసి ఒక ప్రైవేటు సైన్యం మోకల్ని తాడేపల్లిలో రిక్రూట్మెంట్ చేసుకొని పోలీసు శాఖని అడ్డం పెట్టుకొని వాళ్ళల్లో ఒక డజన్ మందిని తనకు అనుకూలంగా తిప్పుకొని ప్రశ్నించిన గొంతుకుల మీద ఆ గొంతులు నులిమేసినటువంటి నరరూప రాక్షసుడు నడయాడుతున్నాడు ఈ జగనాసురుడు రూపంలో. కాబట్టి ముప్పై రోజులు గాల ప్రభుత్వం వచ్చి అప్పుడే రాష్ట్రపతి కావా పాలన కాలంటే ప్రజలు రెఫరెండం ఇచ్చారు. ఏంది? ఛీ, నీ పాలన మాకొద్దు, నువ్వు పో, నువ్వు ప్రతిపక్ష నాయకుడుగా కూడా పనికిరావు అని మా కర్రు గాల్చి వాత పెట్టి ఆడుకో ఆడుకుందాం ఆంధ్ర అని పదకొండు మంది క్రికెట్ సభ్యుల్ని ఇచ్చినట్టు నీకు ఇచ్చారు. అప్పుడు ఏడన్నా గ్రౌండ్లు ఖాళీగా కానీ ఉంటే ఆడుకో క్రికెట్, ఇబ్బంది లేదు, జట్టు సభ్యులు కూడా బాగా సరిపోతావు, నువ్వు బ్యాటింగ్ బ్రహ్మాండంగా ఆడతావు, బౌలింగ్ బాగా చేస్తావు కాబట్టి నీ క్రికెట్ టీంకి ఇబ్బంది లేదు. ఇప్పుడు మీ రాజ్యసభలో కూడా ఉంది ఒక క్రికెట్ టీము, అక్కడ కూడా పదకొండు మందే. పరిమళ నత్వాని వస్తుడో రాడో తేల్చుకో. ఎందుకంటే ఆ పరిమళ నత్వాని ఆంధ్రాలో ఎవడు లేనట్టు పరిమళ నత్వానికి ఒక సీట్ ఇచ్చేసావు కదా, అతను వస్తాడో రాడో చూసుకో. తర్వాత తెలంగాణలో ఇద్దరికి ఇచ్చావు, ఎవరో ఆర్ కృష్ణయ్య అని, ఆయన వస్తాడో లేదో చూసుకో రేపు నీ వెనక ఢిల్లీలో. తర్వాత నీ సిబిఐ కేసులు వాదిస్తున్నటువంటి నిరంజన్ రెడ్డి, ఎస్ నిరంజన్ రెడ్డి, ఆయన మాత్రం ఖచ్చితంగా వస్తాడు. అయితే నీ నీ అనుబంధ సభ్యుడైనటువంటి విజయసాయి రెడ్డి, వేణుంబాకం విజయసాయి రెడ్డి, ఆయన ఇప్పుడు ఆయన చూసుకో రేపు వస్తాడో లేదో. తర్వాత మొన్నటిదాకా నేను లేస్తే మనిషిని కాదన్నటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి రేపు నీకు సపోర్టుగా వస్తాడో లేదో చూసుకో. అందువల్ల ఒక్కడ కోసం కాదు రాష్ట్రం, ప్రజలందరి కోసం రాష్ట్రం ఉండాల. నీ ఒక్కడి కోసం, నీ కష్టాల కోసం, నువ్వు చేసిన ఆర్థిక నేరాల కోసం తప్పించుకోవడం కోసం నువ్వు ఏదేదో మాట్లాడుతున్నావు. ఏమి కాదు జగన్మోహన్ రెడ్డి, చింత చిచ్చిన పులుసు చావలేదు, పులుపు బలుపు చావలేదు అంటారు. ప్రజలు నిన్ను బాగా ఓడించినారు, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉండ ఉండదలుచుకో ఉండదలుచుకున్నావా? రాష్ట్రంలో ప్రశాంతంగా ఉంటే మన కళ్ళు బాగలేవు అనుకుంటా, కొంచెం చూపించుకో. ఈరోజు రాష్ట్రంలో నీ ఐదేళ్ల కాలంలో జరిగిన అన్యాయాలు, అకృత్యాల్లో ఒక్కదాని మీద నీవు ఒక్కదాని మీద ఒక్క సంఘటన మీద పరామర్శకెళ్ళు, ఎక్కడో వద్దు, నీకు చెప్తాను. నీ పరిపాలనా కాలంలో ముప్పై ఎనిమిది మందో ముప్పై తొమ్మిది మందో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయి జల సమాధి అవు జల సమాధి అయినారు. ఆ కుటుంబాల కాడికెళ్ళి, అమ్మా నేను ఐదేళ్లుగా ముఖ్యమంత్రిగా ఉన్నాను, కడప వాసినే, కడప బిడ్డనే, ఒకప్పుడు కడప గడ్డకి ఢిల్లీ గడ్డకి పోటీ అన్నావు, ఒకరోజు కడప బిడ్డకి పులివెందుల పులికి ఇటలీ సైతానికి యుద్ధం అని చెప్పి నేను వస్తే నన్ను ఆశీర్వదించారు. కానీ మిమ్మల్ని ఏమి చేయలేకపోయినానమ్మా, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి నీ ముప్పై ఎనిమిది మంది ఆ యొక్క అన్నమయ్య ప్రాజెక్ట్ ఉంది కదా కడప జిల్లాలో, ఆ కుటుంబాల కాడికి పోయి ఒకసారి పరామర్శించు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎక్కడైతే హత్యలు జరుగుతాయో అక్కడికి పోయి కాదు నువ్వు పరామర్శించాల్సింది, వాళ్ళ ఇంటర్నల్ తగాదా పెట్టుకొని ఒకరినొక్కరు నరుక్కొని చంపుకున్నారు. మనం పరామర్శించాల్సింది ఎక్కడా? మనం మన పరిపాలనా కాలంలో కొన్ని వేల కుటుంబాలు బలైపోయినాయి జగన్మోహన్ రెడ్డి. ఆ ఇళ్ళకెళ్ళు పోయి, అమ్మా నేను ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నాను రాష్ట్రానికి, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నా కాలంలో మీకు జరిగిన అన్యాయానికి నేను చింతిస్తున్నానని పోయి క్షమాపణ చెప్పు ఆ ఇళ్ళకి. డాక్టర్ సుధాకర్ ఇంటికి పో, అర్థమవుతుందా? విశాఖపట్నం డాక్టర్ సుధాకర్ ఇంటికి పోయి ఆ తల్లి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పు. అమ్మా, నీ బిడ్డను నేను అన్యాయంగా చంపేసినాను, నన్ను ప్రశ్నించిన కారణంగా నన్ను క్షమించమని ఏడుకో. అదేవిధంగా ప్రొఫెసర్ అచ్చెన్న ఇంటికి పో, ఆ బిడ్డల కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పు. జగన్మోహన్ రెడ్డి అన్యాయంగా చంపేసినాను ప్రొఫెసర్ అచ్చెన్నగా అచ్చెన్న గారిని, నా తప్పు అయిపోయింది క్షమించమని ఏడుకో. అట్లా రాష్ట్రంలో నీ పరిపాలనా కాలంలో ప్రతి ఊరికి బాధితులు లేని ఊరు ఒకటి చూపించు నువ్వు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి అసలు రాష్ట్రపతి పాలన ఎలా పెడతారో కూడా నీకు తెలుసా? రాష్ట్రపతి పాలనకి ఏ సందర్భంలో పెడతారో నీకు తెలుసా? అసలు రాష్ట్రప రాష్ట్రపతి పాలన పెట్టాల్సినటువంటి దానికి సంబంధించినటువంటి కేంద్ర క్యాబినెటు తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించాలా? అర్థమవుతుందా? లేదంటే రాష్ట్రంలో విషమ పరిస్థితులు ఉన్నాయని రాష్ట్ర గవర్నర్ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తే కేంద్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేసి క్యాబినెట్ తీర్మానం చేసి ఆ క్యాబినెట్ తీర్మానాన్ని రాష్ట్రపతికి పంపించి రాష్ట్రపతి చేత ఆమోదింపజేస్తారు. అర్థమైందా? ఇప్పుడు కేంద్రంలో ఉండేది ఎన్డీఏ గవర్నమెంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేది ఎన్డీఏ గవర్నమెంటే. ఇంకా రాష్ట్రపతి పాలన ఎలా వస్తుంది? నీ జగత్కంత్రి మాటలు, నీ జగన్నాటక మాటలు కట్టిపెట్టు. ప్రజలు అభివృద్ధిని కోరుకుంటున్నారు. నీవు సంక్షేమ పాలకనని చెప్పి రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చినాడు ఎవడికి తెలియదు ఎన్ని లక్షల కోట్లు అప్పు ఉందని. ఏ నీ ఆస్తులన్నీ ఇప్పుడు అమ్మి కడతావా? నీ సాక్షి పేపర్కు దోచుకున్న డబ్బులు, నీ సాక్షి టీవీకి దోచుకున్న డబ్బులు, నీ భారతీ సిమెంట్ ద్వారా మైన్స్ ద్వారా దోచుకున్న డబ్బులు అన్నీ రిటర్న్ ఇచ్చేసేరాదు, కొద్దిగా బాగుంటుంది, పశ్చాత్తాపడరాదు. నేను అన్యాయంగా అక్రమంగా ప్రజల సొమ్ము సాక్షి పేపర్ని అడ్డం పెట్టుకొని, సాక్షి టీవీని అడ్డం పెట్టుకొని, భారతీ సిమెంట్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయలు నేను కొట్టేశాను కాబట్టి అవన్నీ రిటర్న్ ఇచ్చేసే రాదా, కష్టాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అందువల్ల ఒక రాష్ట్రపతి పాలన పెట్టాలంటే గవర్నర్ రిపోర్ట్ ఇవ్వాలి, కేంద్ర క్యాబినెట్ తీర్మానం చేయాలి, ఆ తీర్మానాన్ని రా రాష్ట్రపతికి పంపించాలి, అప్పుడు పెట్టాలి. మళ్ళీ కూడా మరో ముచ్చట చెప్తా, దాన్ని మళ్ళీ ఎగువ సభలోను దిగువ సభలో అంటే లోక్సభలోను రాజ్యసభలోను ప్రవేశపెట్టి దేశ ఎంపీలందరి చేత ఆమోద ముద్ర తీసుకోవాలి. అప్పుడే చెల్లుబాటు అవద్ది. ఇంత తతంగం ఉంది రాష్ట్రపతి పాలన అంటే. మనకి ఇవన్నీ ఏం తెలియకుండా అసెంబ్లీకి డుమ్మా కొట్టడానికి, మనం అసెంబ్లీ నుంచి పారిపోవటానికి, అసెంబ్లీని ప్రజా సమస్యలు చర్చించే ధైర్యం లేక నేను ఢిల్లీకి పోయి ధర్నా చేస్తాను అంటుండావే.
చెయ్యి ఢిల్లీకి పోయి ధర్నా, ఏం జరగద్దో చూద్దు. నువ్వు తొందరగా చెయ్యాల మరి, మాట తప్పొద్దు, మాట తప్ప మడం తెప్పో కదా. చెయ్యి, ఢిల్లీలో ధర్నా చెయ్యి, కోరుకుంటున్నాం మేము కూడా. ఢిల్లీలో నువ్వు ధర్నా చెయ్యి, ఏమని చేస్తావు ధర్నా? అప్పుడు అడగతారు కదా, నాయన ఐదేళ్ళు మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు చిన్నాయన్ని ఎవరు చంపారు, దోషుల్ని ఎందుకు పట్టుకోలేదు అని అడగతారు. ప్రొఫెసర్ అచ్చెన్న చంపిన హంతకులు ఎవరు అని అడగతారు. తర్వాత అనస్థీసియా డాక్టర్ సుధాకర్ను చంపింది ఎవరు అని అడుగుతారు. ఈ నేషనల్ మీడియా ఇచ్చేటటువంటి బుల్లెట్ లాంటి ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం ఉండదు. మనమంతా పేపర్ చూసుకొని చదువుకుంటాం కదా, ఎవరో రాసిస్తే కానీ మనం పేపర్ చూసే కదా మనం చదివేది, మనం సొంతంగా లీవ్ లెటర్ కూడా రాయలేం కదా. అందువల్ల జగన్మోహన్ రెడ్డి నీ సినిమా అయిపోయింది, శుభం కార్డు పడింది. నువ్వు జీవితంలో ట్రై చెయ్యి, నువ్వు జీవితంలో ఆంధ్రప్రదేశ్ సీమాంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయ్యే ప్రసక్తే లేదు. ఆ తిరుమల కొండ మీద వెంకటేశ్వర స్వామి అనే దైవం ఉండేది ఎంత సత్యమో, నువ్వు కూడా ఇంకా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అవటం అనేది కళ. కళల్లో ఊహల్లో తేలియాడుతూ ఉండు. నీ వెనక వత్తున ఈడీ సిబిఐ కేసులు తరుముకుంటా వస్తుండే, వాటి నుంచి ఎలా నిన్ను నువ్వు రక్షించుకోవాలో చూసుకో. మొన్న ఐదు సంవత్సరాలంటే ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకొని కోర్టులకు డొమ్మా కొట్టి, కోర్టులకి గ కోర్టులకి గ గ కోర్టుకి కళ్ళకి గంతలు కట్టి నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట, ఇంకా కుదరదు. రా రమ్మంటుంది సిబిఐ కోర్టు. రోజువారీ ట్రయల్ కానీ స్టార్ట్ చేస్తే ఇప్పుడున్న జన్మ సరిపోదు. నువ్వు చేసిన ఆర్థిక నేరాలకి శిక్షలకి మరో నాలుగు జన్మలు ఎత్తాలి, ఆ శిక్షలన్నీ నువ్వు అనుభవించాలంటే. అందువల్ల మిడిసి పడకు, ఎగిసి పడకు, నీ సినిమా అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీకింక చరిత్ర లేదు, నీకింక మనుగడ లేదు. నీ పార్టీని ఇంకా ప్రజలు ఎట్టా బంగాళాఖాతంలో కలిపేశారు. ఫైనల్గా చెప్తున్నాను, నీ పార్టీ ఇక మనజాలదు. ఏదో ఒక పార్టీలో నువ్వు మెర్జ్ చేసుకోవడం తప్ప నీ మాటలకి ఇలువిచ్చేటటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ప్రశాంతంగా ఉన్న ప్రభుత్వాన్ని బతకనీవు, ప్రజాస్వామ్యాన్ని బతకనీవు. నీ యొక్క ఆర్థికంగా బలంగా ఉండవు చూసావా, ఆ ఆర్థిక పునాదులతోటి నువ్వు ఏమైనా చెయ్యొచ్చు అనుకుంటున్నావు. ఇంపాసిబుల్, జరగని పని. ఇప్పుడు చూడు, జియో దెబ్బ, బిఎస్ఎన్ఎల్ దెబ్బ, జియో అబ్బా అంటుందో చూసావా. బిఎస్ఎన్ఎల్ దెబ్బ, జియో అబ్బా అంటాడు. ప్రజలంతా తెలుగు తక్కువ వాళ్ళు కాదు, జియో వాళ్ళు రేట్లు పెంచితే తలకాయ ఆడించుకోవటానికి. ఇవాళ బిఎస్ఎన్ఎల్ దెబ్బ జియో అబ్బా అనబోతుంది. నీ బతుకు కూడా అంతే. కాబట్టి డబ్బు చూసుకొని మిడిసి పడబాకు, ఏ కన్ను చూడలేదనా మిడిసి మిడిసి పడుతుండవు కాబట్టి అది మంచిది కాదు. ప్రకృతి చూస్తా ఉంది నువ్వు చేసే వ్యవహారాలన్నీ. ప్రకృతి ప్రకోపిస్తే గతంలో గుర్తుపెట్టు, గతం గుర్తుపెట్టుకో, గతం గుర్తుపెట్టుకో. చట్టాలు ఏం చేయలేకపోవచ్చు, ప్రజలు ఏం చేయలేకపోవచ్చు, పోలీసు వాళ్ళు ఏం చేయలేకపోవచ్చు, జడ్జీలు ఏం చేయలేకపోవచ్చు. ప్రకృతి ప్రకోపిస్తే నీ అయ్యక బట్టిన గతే నీకు పట్టద్ది. ప్రకృతిని మించిన ధర్మం లేనే లేదని చెప్పగలను. సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షిత రక్షిత, తమసోమా జ్యోతిర్గమయ. జై హింద్.